కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రాంతంలో వరద బాధితులను, పంట నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. ముఖ్యమంత్రి స్వయంగా కామారెడ్డికి వచ్చి వరద బాధితులను ఆదుకుంటామని హామీ ఇచ్చి నెల రోజులు గడుస్తున్నా ప్రభుత్వం నయా పైసా కూడా విడుదల చేయలేదని ఆరోపించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు పట్టింపు లేదని, ముఖ్యమంత్రికి సోయి లేదని విమర్శించారు. జిల్లా అధికారులు మూడు వందల నలభై కోట్ల రూపాయలు నష్టం జరిగినట్లు నివేదిక పంపినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముప్పై నాలుగు రూపాయలు కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. తెగిపోయిన రోడ్లు, నిలిచిపోయిన విద్యుత్ సరఫరా, కాలువల గండ్లు, తెగిపోయిన చెరువులను పునరుద్ధరించేందే ప్రక్రియ ఎక్కడా ప్రారంభం కాలేదని తెలిపారు. కామారెడ్డి ఎల్లారెడ్డి మధ్య తెగిపోయిన బ్రిడ్జిని వెంటనే రిపేర్ చేస్తామని సీఎం చెప్పినా నెల రోజులైనా రవాణా సౌకర్యం లేదని మండిపడ్డారు.
చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం. రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు
ఏమడుగుతున్నావు ఇప్పుడు? ఏం సాయం కావాలి?
చెప్పు, ఏం కావాలి? పంట పై
పంటకు పైసలు ఏమన్నా తినడానికి లేకుండా అయిపోయింది సార్. మాకు మొత్తం మునిగిపోయింది. ఏమైనా ఇస్తారా?
మీదెన్ని ఎకరాలు మునిగింది?
మాది మొత్తం అన్ని ఉంది.
అందరిది కలిసి మునిగిపోయింది. మరి రేవంత్ రెడ్డి మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు కదా మహాలక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
రేవంత్ రెడ్డి చెప్పే కదా, ఇస్తా ఇస్తా కాంగ్రెస్ ఓటే
వేయలేడు. ఇస్తా ఇస్తా అని చెప్పిండు, అందరికి మూర్చ పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇవ్వండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం. రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి. ఇప్పుడు ఇల్లు జనాభా ఎక్కువ ఉన్నాం మేము, ఏం చేస్తాం?
ఎమ్మెల్యే రాలేదా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తాం సార్.
ఎమ్మెల్యే రాలేదా మీ దగ్గరికి?
ఇప్పుడు నిన్న దిగింది వర్షం, ఇది నీళ్ళు మొన్న దిగింది, మూడు రోజులే దిగింది.
ఎమ్మెల్యే వస్తే గిన్ని రోజులు నీళ్ళు ఉండకపోగా సార్. అవి పదిహేను రోజుల పొంటి
వచ్చిన నుంచి వర్షం వచ్చిన నుంచి ఇప్పుడు ఏం దిగింది?
సార్ వస్తున్నా దించే దించేసి ఎందుకంటే దించేసి
సార్ వచ్చిందనే దించిర్రు.
ఇన్ని రోజుల నుంచి ఎందుకు తీయలేరు?
మేము అడుగుతున్నాం కదా,
అది అడుగుతున్నాము.
నిన్ననే దిగినాయి నీళ్ళు ఇవి.
అడుగుతున్నాయి సార్ వచ్చింది కూడా అది అడుగుతానికే. ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటలు దిగిపోయినాయి. సార్ వస్తున్నాక దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
మేము అడిగి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినాం. రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగేట్టు చేస్తాం. ఏమడుగుతున్నావు ఇప్పుడు? ఏం సాయం కావాలి?